ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. పాలు త్రాగే వయసు దంతాలు రాని వయస్సు. దంతాలు వచ్చిన దగ్గర నుంచి త్రాగేవి మాను, నమిలేవి తిను అని వాటి అర్థం. కానీ మనం చిన్నప్పుడు పాలు అలవాటై అమ్మ పాలు ఆగిపోయిన తర్వాత బయట గేదె పాలు, ఆవు పాలు తెచ్చుకుని బ్రతికినన్నాళ్ళు త్రాగటానికి త్రాగాలి అన్నట్టుగా అలవాటు పడి పాలే సంపూర్ణ ఆహారంగా మనం భావిస్తున్నాం. పాలు సంపూర్ణ ఆహారము దంతాలు లేని బిడ్డకి. అమ్మ నుంచి వచ్చే పాలు ఆ అమ్మ కడుపున పుట్టిన బిడ్డకి సంపూర్ణ ఆహారం దంతాలు వచ్చే వరకు మాత్రమే. దంతాలు వచ్చిన తర్వాత నుంచి పాలు పెద్ద వయసు వచ్చిన బిడ్డకి, ఇంకా యవ్వనం వచ్చిన బిడ్డలకి పాలు సంపూర్ణ ఆహారం కాదు. కానీ పాలు త్రాగే స్థితి చిన్నప్పుడు మాత్రమే. అక్కడ వరకు పాలు త్రాగి ఇక పెద్ద వయసు అంటే రెండు మూడేళ్ళు వయసు వచ్చిన దగ్గర నుంచి ఇక పాలు త్రాగటం మానేస్తే మీకు లాభాలే ఉన్నాయి తప్ప పాలు మంట వల్ల నష్టమేమీ లేదు. ఎందుకు పాలు త్రాగకూడదు? పాలు కంటే పెరుగే ఎందుకు మంచిది? పెద్దలు కూడా పాలు ఎందుకు మానాలి? పాల స్థానంలో రోజు రెండు పూట్లైనా పెరుగు వాడుకోండి, ఇంకా ఎన్ని బెనిఫిట్స్ వస్తాయి? ఈ వాస్తవాలు కొద్దిగా క్లియర్గా సైంటిఫిక్గా ఒక్కసారి ఆలోచిద్దాం. పాలను అరిగించే ఎంజైమ్ రెనిన్ అనేది బిడ్డ పుట్టినప్పటి నుంచి మొదట సంవత్సరం పాటు అంటే పన్నెండు నెలలు వచ్చేసరికి ఇది ఉధృతంగా ఉత్పత్తి అవుతుంది. ఈ రెనిన్ అనే ఎంజైమ్ స్టమక్లో బాగా తయారవుతుంది. అంటే పుట్టినప్పటి నుంచి మొదటి సంవత్సరం కాలం పాటు ఎక్కువ మంది పిల్లలు పాలు తాగుతారు, పాల మీదే ఆధారపడతారు. అందుకని పాలను అరిగించే ఎంజైమ్ రెనిన్ బాగా తయారవుతుంది. పన్నెండు నెలల నుంచి పద్దెనిమిది నెలల వరకు ఈ రెనిన్ ఎంజైమ్ యొక్క ఉధృతి కొంచెం తగ్గుతుంది, అంటే మోడరేట్గా ఉంటుంది, అంటే పాలు తగ్గుతూ వస్తాయి కాబట్టి. పూర్వం రోజుల్లో అయితే ఇది నాకు తెలిసి రెండున్నర మూడు సంవత్సరాల వరకు ఉండేదండి. ఈ రెనిన్ అనే ఎంజైమ్ దంతాలు అంటే పిల్లలకి రెండున్నర మూడు సంవత్సరాల వరకు వచ్చేస్తాయి, అక్కడితో అమ్మకు పాలు ఆగిపోతాయి. ఈ రెనిన్ అనే ఎంజైమ్ ఉత్పత్తి ఇక మోడరేట్గా ఉన్నది బాగా తగ్గిపోవటం స్టార్ట్ అవుతుంది. పిల్లలకి ఐదారేళ్ళు ఏడెనిమిదేళ్ళు వచ్చేసరికి కంప్లీట్గా ఈ రెనిన్ అనే ఎంజైమ్ పొట్టలో తయారవటం స్టాప్ అయిపోతుంది. పాలని డైజెషన్ చేయటానికి ఈ రెనిన్ అనే ఎంజైమ్ మన పొట్టలో ఒరే పెప్సిన్ అనే దాంతో కలిసి పాలల్లో ఉండే ప్రోటీన్ డైజెషన్ చేయటానికి ఈ పెప్సిన్ కూడా సహాయపడుతుంది. రెనిన్కి తోడు అది కూడా ఉంటుంది. ఈ పెప్సిన్ అనేది తర్వాత కూడా ఉంటుంది, కానీ రెనిన్ ఆగిపోతుంది. ఈ రెనిన్ అనే ఎంజైమ్ పాలని పెరుగులాగా మార్చి జీర్ణం చేయటానికి ఉపయోగపడుతుంది అనమాట. అలాంటి క్రమంలోనే డైజెషన్ అయి పోషకాలన్నీ బాగా బ్లడ్లోకి వెళ్ళటానికి ఎంజైమ్స్ ప్రధాన కారణం. గ్యాస్ ఉత్పత్తి అవ్వకుండా పిల్లలకి ప్రేగుల్లో బాగా ఇమ్యూనిటీ పెరగటానికి పాలని అరిగించే క్రమంలో ఆ పెరుగుల మారే క్రమంలోనే ఈ గుడ్ బ్యాక్టీరియాలు బాగా వెళతాయి. పాల ద్వారా కూడా తల్లి నుంచి గుడ్ బ్యాక్టీరియాలు బాగా వెళతాయి. అందుకనే సైంటిఫిక్గా తీస్తే ఇప్పుడు మనకి ఇలాంటి గుడ్ బ్యాక్టీరియాల గురించి ఇన్ఫర్మేషన్ మనకి ఇండియాకి ఫస్ట్ బెస్ట్గా అందించే number one doctor doctor T Nageswara Reddy గారు. ఏ బిడ్డలైతే మొదట ఆరు నెలల పాటు తల్లిపాలు బాగా తాగుతారో వాళ్ళకి లైఫ్ టైం గుడ్ బ్యాక్టీరియాలు ప్రేగుల్లో పెరిగి వాళ్ళ ఆరోగ్యాన్ని కంట్రోల్ చేయడానికి అద్భుతంగా ఉపయోగపడతాయి. ఏ బిడ్డలైతే తల్లిపాలు మొదట ఆరు నెలలు త్రాగరో వాళ్ళకి చెడ్డ సూక్ష్మజీవులు ఎక్కువైపోతాయి ప్రేగుల్లో. సైంటిఫిక్గా వీళ్ళ పరిశోధనల ద్వారా రుజువు చేశారు హైదరాబాద్లోనే. అందుకని ఆరు నెలలు తల్లిపాలన్నా కనీసం ఇవ్వాలి. అమ్మకు ఆరు నెలలు ఏంటి, వన్ ఇయర్ బిడ్డలకి దంతాలు వచ్చే వరకు పాలు వస్తున్నాయంటే అన్నాళ్ళు ఇవ్వాలని కదా అర్థం. అందుకని పాలు త్రాగే వయసు అన్నాళ్లే. ఇక మనం పెద్దయ్యాక కూడా పాలు త్రాగితేనే కాల్షియం వస్తుంది, పాలు త్రాగితేనే ప్రోటీన్ వస్తుంది, పిల్లలు పాలు తాగితేనే ఎదుగుతారు, లేకపోతే పాలు త్రాగకపోతే ఏమీ లావు అన్నట్టుగా మాట్లాడుకోవటం కరెక్ట్ కాదు. దంతాలు వచ్చేసిన తర్వాత నుంచి తల్లిపాలు ఆగిపోయిన దగ్గర నుంచి బిడ్డకి బయట పాలు ఇవ్వటం మానేసి పాల బదులుగా పిల్లలు కానీ అటు పెద్దలు కానీ అటు ముసలివారు కానీ పెరుగు వాడుకుంటే లాభాలేమిటి? పాలల్లో లేని లాభాలు పెరుగులో ఉంటాయి. పెరుగు the best అని చెప్పడానికి కారణం ప్రేగుల్లో ఉండే గుడ్ బ్యాక్టీరియాని పెంచడానికి పెరుగు ఎక్కువ ఉపయోగపడుతుంది. పాల ద్వారా గుడ్ బ్యాక్టీరియా పెద్ద వయసు వారికి పెరగదు, ఎందుకంటే ఆ రెనిన్ అవి ఉండవు కాబట్టి డైజెషన్ క్రమంలో చాలా చేంజెస్ వచ్చేస్తాయి, గ్యాసెస్ ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుంటాయి. అందుకని ఈ పాలతో పోలిస్తే ఎదుగుదల వయసు వచ్చే పిల్లలకి మూడు నాలుగేళ్ల వయసు నుంచి పెరుగే the best. ముసలివారికి ఎవరికైనా పెరుగే the best. ఎందుకంటే ఈ పాలను పెరుగ్గా మార్చే క్రమంలో ఈ బ్యాక్టీరియాల డివిజన్ వల్లే పెరుగు మనకు తోడుకుని గడ్డగడుతుంది. అందుకని అన్ని పాలల్లో ఇంత పెరిగేస్తే చూడండి, అన్ని పాలు ఇంత పెరుగులాగా మారిపోవటానికి పెరుగులో ఉండే బ్యాక్టీరియాలు ఆ పాలను కన్వర్ట్ చేసేసి బ్యాక్టీరియా డివిజన్తో పెరుగు తయారు చేస్తాయి. ఆ పెరుగంతా గుడ్ బ్యాక్టీరియాలతో కూడుకుని ఉంటుంది. పాల ద్వారా గుడ్ బ్యాక్టీరియాలు పెరగటం బదులుగా బ్యాడ్ బ్యాక్టీరియాలు కూడా పెరుగుతాయి డైజెషన్ కాని క్రమంలో. అదే గుడ్ బ్యాక్టీరియాలు బాగా ఉండే పెరుగును తీసుకుంటే ఈ ప్రేగుల వాతావరణం అంతా చాలా హెల్దీగా మారుతుంది. అందుకని అంత ఖర్చు పెట్టి లీటర్ అరవై డెబ్బై రూపాయలు పెట్టి మనం కొనుక్కుని పాలు త్రాగితే వచ్చే లాభం పది రూపాయలు పది రూపాయలు లోపు అయితే దాన్ని పెరుగ్గా మార్చుకు తీసుకు తింటే తొంభై పర్సెంట్ లాభం అంత ఎక్కువ ఉంటుందన్నమాట. అందుకని అసలు పిల్లలకి పాలు ఎదుగుదల వయసులో ఇవ్వకపోయినా దానికి సంబంధమైన కాల్షియం, ఫాస్ఫరస్ ఇట్లాంటివి కావాలంటే నువ్వులుండ పెట్టండి ఒకటి, పాలకంటే పది పన్నెండు రెట్లు ఎక్కువ కాల్షియం వచ్చేస్తుంది, ఫాస్ఫరస్ వచ్చేస్తుంది. ఆకుకూర అంత ఎక్కువ పెట్టండి, పాలకంటే ఫోర్ టైమ్స్ కాల్షియం ఎక్కువ ఉంటుంది. అంత ఖర్చు పెట్టి పాలు తాగే బదులు ఇట్లాంటి ప్రత్యామ్నాయంగా ఇవ్వండి. నువ్వులు తింటే ఇరవై ఇరవై రెండు పర్సెంట్ ప్రోటీన్ కూడా వెళ్ళిపోతుంది. పాలల్లో త్రీ పర్సెంట్ ప్రోటీన్ ఉంటుంది, నువ్వుల్లో అంత ఎక్కువ ఉంటుంది. నువ్వుల్లో ఫైబర్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది, పదిహేను పర్సెంట్ పైన. పాలల్లో ఫైబర్ జీరో. అందుకని గుడ్ బ్యాక్టీరియాని పెంచడానికి ప్రేగులకి కూడా నువ్వులు చాలా మంచిది, అలాగే ఆకుకూరలు చాలా మంచిది అనమాట. ఇక పెరుగు మనం వాడేమనుకోండి, పిల్లలకి ఇచ్చినా పెద్దలకి ఇచ్చినా ఈ పెరుగు ద్వారా గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరిగి పిల్లలకి ఊబకాయం రాకుండా, పిల్లలకి ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ రాకుండా రక్షణ వ్యవస్థను కంట్రోల్లో ఉంచడానికి, పిల్లలకి ఏజ్తో పాటు డయాబెటీస్ రాకుండా, చెడ్డ కొలెస్ట్రాల్ పెరగకుండా, పిల్లలు ఎక్కువ తిన్నా వెయిట్ పెరగకుండా కంట్రోల్ చేసే మెకానిజం గుడ్ బ్యాక్టీరియాలు చేస్తాయట. ఇవన్నీ మరి హైదరాబాద్ ఏఐజీ హాస్పిటల్లో పరిశోధనల ద్వారా రుజువు చేసిన సత్యాలన్నమాట. మన తెలుగు వారికి ఒక వరం డాక్టర్ డి నాగేశ్వరరెడ్డి గారు. అందుకని వారిచ్చిన ఇట్లాంటి సైంటిఫిక్ ఇన్ఫర్మేషన్ ద్వారా మరి మనం, నేను ఎప్పటి నుంచో ముప్పై ఏళ్ళ నుంచి పాలు ఇవ్వద్దు, పాలు త్రాగొద్దు అని చెప్తుంటాను. పెరుగు మంచిది, పెరుగు వాడుకోండి రోజు, మజ్జిగ కంటే పెరుగు వాడుకుంటే పొట్ట హెవీ లేకుండా గుడ్ బ్యాక్టీరియాలతో అని చెప్తుంటాం. ఇలాంటివన్నీ పాలు మానమని చెప్పే దాంట్లో కొన్ని వాస్తవాలు ఇవి కరెక్ట్ అని ఇవన్నీ వాళ్ళ పరిశోధనలో ఇప్పుడు రుజువు అవుతున్నాయి. అందుకని వారు కూడా పాలు త్రాగొద్దు, పెరుగే తినండి అని చెప్తుంటారు. మరి అందుకని ఇట్లాంటి సైంటిఫిక్ స్టడీస్ చక్కగా రుజువైనప్పుడు ఉన్న మనం ఆలోచించి మారాలి కదా. అందుకని డబ్బులు ఖర్చు పెట్టి పాలు త్రాగటం మానేసి ఆకుకూరలు నువ్వులు తీసుకోండి, కాల్షియం కోసం, ప్రోటీన్ కోసం, ఫాస్ఫరస్ కోసం. కానీ ఇక్కడ గుడ్ బ్యాక్టీరియాల కోసం పెరుగే వాడండి. తియ్యటి పెరుగు కంటే ఒక మాదిరిగా పులిసిన పెరుగు మంచిది. అందుకని తోడు పెట్టాక రెండు మూడు గంటలు బయట నిలవ ఉంటే అది కొంచెం పులుస్తుంది, గుడ్ బ్యాక్టీరియాలు ఇంకా పెరుగుతాయి. అందుకని పులిసిన పిండితో ఇడ్లీలు వేసుకోవటం, దోశలు వేసుకునే సాంప్రదాయం కూడా పూర్వం రోజుల నుంచి పుల్లట్లు ఇవన్నీ గుడ్ బ్యాక్టీరియాల కోసం వచ్చినవి. అందుకని పొద్దున్న తోడు పెట్టుకున్న పెరుగు సాయంకాలం అట్లా వాడుకోవచ్చు అనమాట. ఇట్లా రెండు పూట్ల పెరుగు హండ్రెడ్ టు హండ్రెడ్ గ్రామ్స్ పొద్దున్నే సాయంకాలం రెండు పూట్ల పావు లీటర్ పెరుగు మూడు వందల గ్రాముల పెరుగైనా తప్పనిసరిగా వాడుకుంటే ప్రేగుల రక్షణ వ్యవస్థకి గుడ్ బ్యాక్టీరియా పెరిగి బ్యాడ్ బ్యాక్టీరియా తగ్గటానికి, ప్రేగుల్లో ఉండే వెయ్యి రకాల బ్యాక్టీరియాల్లో మంచి బాగా పెరిగి చెడ్డవి తగ్గటానికి పెరుగు ఎంతో మేలు చేస్తుంది. పాలు అట్లా చేయవు కాబట్టి ఖర్చు పాల విషయంలో జాగ్రత్త పడి తగ్గించుకోండి, పెరుగు విషయంలో పెంచుకుని మంచిగా వాడుకోండి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.